మధ్య నూతన విమాన సర్వీస్ ను ఢిల్లీ నుండి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజర బ్రాహ్మోహన్ నాయుడు రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుపాటి వురంధ్రేశ్వరి వర్చువల్గా వర్చువల్ గా ప్రారంభించారు అలయన్స్ ఎయిర్ సంస్థ ఆధ్వర్యంలో వారానికి మూడు రోజులు రాజమండ్రి నుండి తిరుపతి మధ్య ఈ విమాన సర్వీసులు నడవనున్నాయని తెలిపారు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు తిరుపతిలో బయలుదేరి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు రాజమండ్రి చేరుకుంటుంది అని ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు రాజమండ్రిలో బయలుదేరి ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు తిరుపతి చేరుకుంటుంది అని తెలిపారు కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ ఎమ్మెల్సీ సోము వీర్రాజు రూరల్ ఎమ్మెల్యే బుజ్జయ్య చౌదరి అర్బన్ ఎమ్మెల్యే అదిరెడ్డి శ్రీనివాస్ ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమెల్లి రామకృష్ణారెడ్డి రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ రూడో చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి ఎయిర్పోర్ట్ డైరెక్టర్ కెఎన్ శ్రీకాంత్ అలియాన్స్ సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు వాద్యుత్ విమానాలు రాజమహేంద్రవరం నుంచి నడిచాయి కాలక్రమేణా అది వెనకబడిపోయింది మరలా ఈ రోజున ఎన్డీఏ పోటీ సారథ్యంలో రాజమహేంద్రవరం విమానాశ్రయానికి పడతా ఉంది అనేక విమానాలు వివిధ ప్రాంతాలకు ప్రారంభమైనాయి ఢిల్లీ కానీ బాంబే కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ హైదరాబాద్ కానీ నడుస్తున్నాయి అన్ని సక్సెస్ఫుల్ గా నడుస్తున్నాయి ఇవాళ ఉభయ గోదావరి జిల్లా కేంద్రంగా రాజమహేంద్రవరం ఉంది రాబోయే పురుషుల నాటికి అంతర్జాతీయ విమానాశ్రయంగా మారాల్సిన అవసరం ఉంటుంది ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళే వాళ్ళు కూడా భారీ స్థాయిలో ఉన్నారు ఇవాళ మేము కోరాం బొచ్చినకి కానీ అదేవిధంగా వారణాసి కానీ సిడ్డీ కానీ ఏమన్నా అహ్మదాబాద్ కూడా డిమాండ్ ఉంది గోదావరి జిల్లా నుంచి అహ్మదాబాద్ వెళ్ళే వాళ్ళు ఇవి కనెక్టివిటీ ఎప్పుడైతే పెరిగిందో ప్రయాణి వెళ్తుంటే ఇతర ప్రాంతాలకు వెళ్ళి చేంజ్ ఓవర్ కాకుండా ఎక్కడికి తెలియడానికి అవకాశం ఉంది తిరుపతికి ఒక అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ రాజమహేంద్రవరం నుంచి తిరుపతికి రావడం చాలా సంతోషం ఇది ఎంతో కాలంగా ఇక్కడ ఈ ప్రాంత ప్రజానికే తిరుపతి కోసం వెయిట్ చేయడం జరుగుతా ఉంది ఇదే విషయాన్ని గతంలో ఢిల్లీ ముంబై ఫ్లైట్లు ప్రారంభోత్సవం సందర్భంగా సివిల్ ఏజెన్ రామ్మోహన్ రెడ్డి గారి దృష్టికి పురంధరేశ్వర్ గారి దృష్టికి అదేవిధంగా కుప్పంలో ఒక రాసు చంద్రబాబు నాయుడు గారితో కూడా ఇది ప్రస్తావించడం జరిగింది వీరందరి కృషితో ఇవాళ రాజమహేంద్ర నుంచి తిరుపతి ఫ్లైట్ను మనం ప్రారంభించుకోవడం చాలా శుభజనం అదేవిధంగా ఇక్కడ ఎక్కువ మంది భక్తులు వారణాసికి కానీ శబరిమలకి కానీ వెళ్ళే భక్తులు ఉన్నారు అందుకోసం కొచ్చికి వారణాసికి కూడా ఫ్లైట్ కనెక్టివిటీ రావాలనేది ప్రాంత ప్రజాని కోరుతూ ఉన్నారు అది ఇప్పుడే మంత్రి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది మంత్రి గారు దీనిపైన లక్షణమే స్పందించి వారణాసికి కొచ్చినికి కూడా కనెక్టివిటీ ఇవ్వాలి అదేవిధంగా మిత్రులు వాసుగారు అడిగినట్టుగా గల్ఫ్ కంట్రీస్ కూడా ఇక్కడ నుంచి కనెక్టివిటీ ఇవ్వాలి ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో పొటెన్షియల్ ఈ పొటెన్షియల్ ఏరియా నుంచి ఏ ఫ్లైట్ వెళ్ళినా కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ప్రజలకు ఏదైతే దీర్ఘకాలికంగా వారి అభిష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకుంటూ మంచి సుపరిపాలన అందిస్తున్నాం అందులో భాగంగానే ఇక్కడ ఎయిర్ లైన్స్ కూడా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఢిల్లీ ఫ్లైట్ వేసాము ఎందుకంటే రెగ్యులర్ గా ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్లే వాళ్ళందరూ కూడా వయ్యా హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చేది అదే విధంగా ముంబై బుజినే వెళ్లే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతుండేవారు ఆ రెండు ఫ్లైట్లు కూడా గతంలో వేస్తున్నాము ఇప్పుడు రెగ్యులర్ గా ఇక్కడ నుండి తిరుమలకి వెళుతున్నారు ప్రతి వాళ్ళు హైదరాబాద్ ఫ్లైట్ వెళ్ళాలి ఉన్నాయి చాలా ఇబ్బంది పడుతున్నారు అదే విధంగా ఫ్లైట్ సౌకర్యం కానీ చాలా మంది ఇక్కడ పెద్దలందరూ కూడా అభిష్టం మేరకు పలుమార్లు మన ఎంపీ పురంధేశ్వరి గారికి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది దానిలో భాగంగానే ఈ యొక్క సమిష్టిగా ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా నాయకులందరూ సమిష్టిగా దీన్ని ప్రయత్నం చేసిన మీదట తిరుపతి కూడా ఫ్లైట్ వేయడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఈ ఉభయ గోదావరి జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా తిరుమల వెళ్ళి రావడానికి ఈజీగా తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో వెళ్ళొచ్చే విధంగా కూడా ఫ్లైట్స్ ఏర్పాటు చేసినందుకు ఈ యొక్క మౌర సరఫరాల శాఖ ఈ యొక్క విమాన శాఖ మంత్రి వర్గ సివిల్ సప్లై విమానయాన శాఖ మంత్రులు కింది వరకు రామ్మోహన్ నాయుడు గారికి హృదయపరక ధన్యవాదాలు ఎప్పటి నుంచో కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో ప్రతి ఒక్కరి యొక్క కళ రాజమహేంద్రవరం తిరుపతి యొక్క ఫ్లైట్ కనెక్టివిటీ ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు మా అందరి యొక్క అభ్యర్థిని గౌరవించి ఈరోజు అధికారికంగా రాజమహేంద్రవరం తిరుపతి ఫ్లైట్ కనెక్టివిని కనెక్టివిటీని గౌరవ మంత్రివర్యులు దుర్గేష్ గారు శాసన శాసనసభ్యులు కార్పొరేషన్ చైర్మన్గా గౌరవ సివిల్ ఏవియేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి మనస్ఫూర్తిగా ఉభయ గోదావరి జిల్లాల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం గలీగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం కోసం ఇప్పటికే చాలా సార్లు మాతో పాటు టీటీడీ బోర్డు మెంబర్స్ కూడా ఎందుకంటే ఈ జిల్లా నుంచి ఇద్దరు ఉన్నారు ఒకటి జ్యోతి నెహ్రూ గారు ఇంకొకటి మా కోటేశ్వర గారు రోజు కూడా అనేక సందర్భాల్లో చెప్పేవారు భక్తులందరూ కూడా అడుగుతా ఉన్నారు కనెక్టివిటీ కావాలని మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదనే కాదు ఇప్పటికే ఢిల్లీ కనెక్టివిటీ ఇచ్చున్నాం ముంబై కనెక్టివిటీ ఇచ్చున్నాం ఎక్కడికక్కడ ఒక మంచి ఆలోచన తోటి రోడ్ కనెక్టివిటీ ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉందో కోటం ప్రభుత్వం అంతే ప్రాధాన్యత ఫ్లైట్ కనెక్టివిటీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది అక్కడే ఉన్నారు మంత్రి మరియు పెట్టిబడి లేని ఇజం ఏదైనా ఉందంటే టూరిజం మేము కూటమి ఎన్నికల సమయంలో కూడా చెప్పాం టెంపుల్ టూరిజం కి ప్రాధాన్యత ఇస్తామని అనేక సందర్భాల్లో చెప్పాం ఆ టెంపుల్ టూరిజం కి ఇచ్చే ప్రాధాన్యతలో భాగంగా ఈ యొక్క ఫ్లైట్ చిరకాల వాచ్ఛినటువంటి రాజమండ్రి నుంచి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతికి విమానయానం ఉండాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని సాకారం చేసినటువంటి కేంద్ర విమానయాన శాఖ మంత్రులు రామ్మోహన్ నాయుడు గారికి మన స్థానిక ఎంపీ గారు పురంధేశ్వరి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక పక్కన ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడంతో పాటు మరో ప్రధానమైన అంశాన్ని ఇందాక రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు అదేంటంటే రాబోయే మూడు నెలల కాలం వరకు కూడా మొదటి ముప్పై ఐదు మందికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రాజమండ్రి తిరుపతికి టికెట్ ఉండేలాగా తర్వాత ముప్పై ఐదు మందికి నాలుగు వేల రూపాయలు ఉండేలాగా ఆ టికెట్ ధరలని నిర్ణయిస్తున్నామనేటువంటి మాట అని చెప్పారు అది చాలా శుభవార్త ఎందులో విమానయానం యొక్క ధరలు పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం ద్వారా ఎక్కువ మంది ప్రజలు ఎక్కువ మంది భక్తులు తిరుపతి వెళ్లే వాళ్ళకి ఆ సౌలభ్యం కల్పించడం అనేటువంటిది అద్భుతమైనటువంటి అంశంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఈరోజు మేము అందరం కలిసి ప్రారంభించుకోవటం మాకు ఆనందంగా ఉంది ఇవాళ ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యం అందులో ముఖ్యంగా మనకి ఎయిర్ కనెక్టివిటీ అనేటువంటిది రాను రాను పెరగాల్సినటువంటి అవసరం ఉంది ఆ ఎయిర్ కనెక్టివిటీని పెంచే క్రమంలో భాగంగా రాజమండ్రి నుంచి వివిధ ప్రాంతాలకి మనకి ఈ విమానయానం జరగాలనేటువంటి ఆలోచనకి శ్రీకారం చూపుతున్నందుకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మొత్తంగా దేశాన్ని కనెక్టివిటీ ద్వారా పెంచుతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఇవాళ రాజమండ్రిలో మన శ్రీకారం చుట్టుకోవడం అనేది నిజంగా అమ్మవారి ఆశీర్వాదం అదే విధంగా నేను భావిస్తున్నాను ముందుగా నేను రామ్మోహన్ నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆ ఉన్నటువంటి ప్రజల మనోభావాలని ఎప్పటికప్పుడు దృష్టిలో పెట్టుకుని మన సంబంధిత మంత్రులకి వారికి వారి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే వారి స్పందన ఎలా ఉంటుందో మన రామ్మోహన్ నాయుడు గారి మాధ్యమంగా మనం ఈ రోజు చూడొచ్చు ఉన్నటువంటి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావం తిరుపతికి ఖచ్చితంగా ఒక కనెక్టివిటీ ఫ్లైట్ అనేది ఉంటాయి అన్నది వారిందరి మనోభావంగా నాకు తెలియజేసినటువంటి సందర్భంలో ఒకటి ఢిల్లీ రెండు రాజమండ్రికి కనెక్టివిటీ కావాలి అని చెప్పి అడిగిన వెంటనే ఢిల్లీకి మన మనందరికి తెలుసు మమ్మీ మధ్యని మనం ఫ్లైట్ ని కూడా ఇనాబరేట్ చేసుకోవడం జరిగింది అది అద్భుతంగా ఆ ప్రయాణం కూడా సాగుతా ఉంది అదే విధంగా ఇప్పుడు తిరుపతి కూడా మరి మాకు కావాలి అని చెప్పి ఇక్కడ నుండి భక్తులు చాలా మంది తిరుపతి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నాకు రెండు మూడు నెలల గడువు ఇవ్వండి నేను దాన్ని ఎలాగైనా సరే దానికి పరిష్కారం నేను కనుగొంటానని చెప్పి వారు తెలియజేస్తూ వెంటనే వారు అలయన్స్ వారితో మాట్లాడి ఇవాళ మనకి ఒక ఫ్లైట్ రాజమండ్రి నుండి తిరుపతికి ధన్యవాదాలు రాజమండ్రి వాసులు అందరి తరఫున కూడా నేను రామ్మోహన్ నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అనేక మౌలిక సదుపాయాలు ఏవైతే ఒక ప్రాంతం ఎదుగుదల కావాలో అవన్నీ కూడా కల్పించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది రైళ్లు కావచ్చు రోడ్లు కావచ్చు అద్భుతంగా మనం దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందు వెళ్తున్నాము అయితే ఈ సందర్భంలోనే ఫ్లైట్ కనెక్టివిటీ ఎయిర్ కనెక్టివిటీ కూడా ఉన్నట్లయితే మన రాజమండ్రిని బయట ప్రాంతానికి కనెక్ట్ చేసేటువంటి అవకాశం మాత్రమే కాకుండా ఒక రకంగా టూరిజం డెవలప్మెంట్ కూడా మనకి చాలా పనిపస్తుంది ఎందుకంటే రాబోయేది పుష్కరాల సమయం రెండు వేల ఇరవై ఏడుకి మనం పుష్కరాలు రాబోయే మనం జరుపుకోతున్నాము కాబట్టి ఆ సందర్భంలో ఒక పక్క టూరిజం ని డెవలప్ చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈ రకమైనటువంటి కనెక్టివిటీ కూడా మనం కనుక అభివృద్ధి చేసుకున్నట్లయితే రాజమండ్రి త్వరితగతిన ప్రగతి పదంలో నడిపించే నడిచేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన తోటి వారికి ఈ విషయాలన్నీ కూడా వారితో చర్చించిన వెంటనే వారు చాలా చక్కగా స్పందించిన వెంటనే దానికి అలయన్స్ అయ్యతో నేను రాజశ్రీ సేన్ గారికి ఆ అదే విధంగా నేను అమిత్ కుమార్ గారికి కూడా నా ధన్యవాదాలు నవరాత్రులు దసరా సందర్భంగా ఈ యొక్క మంచి కార్యక్రమం రాజమండ్రి ప్రజలందరికీ కూడా ఒక గిఫ్ట్ గా ఇచ్చే కార్యక్రమం భావిస్తున్నాను అటువంటి కార్యక్రమం జరగడం మరొక ఆ యొక్క ప్రాంతానికి గోదావరి ప్రాంతానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడు జిఎస్సి బాలేవ్ గారు ఆయన కాలిక జయంతి కూడా ఈ రోజు రావడం ఇవన్నింటినీ కూడా సమకూర్చుకొని ఈ రోజు కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది గతంలో కూడా రాజమండ్రి ఎయిర్పోర్ట్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి అభివృద్ధి కోసం నా కాలక సహకారం ఎప్పుడు కూడా ఉంటుందనే ఆలోచనతో గతంలో ఢిల్లీకి కనెక్టివిటీ అలాగే ముంబైకి కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేశాం ఎంత సక్సెస్ఫుల్ గా ఈ రోజు అందుతున్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మోస్ట్ డిమాండ్ ఉన్న రూట్స్ లో రాజమండ్రి ఢిల్లీ రాజమండ్రి అలాగే ముంబై ఉన్న రూట్స్ లో ఫుల్ ఆక్యుపెన్సీతో ఈ రోజు నడుస్తున్నాయి అంటే ఎంత కెపాసిటీ మన రాజమండ్రి ఎయిర్పోర్ట్ కుందో ఆ రెండు రూట్స్ కూడా ఈరోజు చూసుకుంటే అది ఒక ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ చాలా అటాచ్మెంట్ ఏరియా ఉంది ఉభయ గోదావరి జిల్లాల ప్రయాణానికి రాజమండ్రి కేంద్రంగా ఆ ఎయిర్పోర్ట్ కేంద్రంగా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటున్నారు అదే స్థాయిలో గతంలో మేము ఢిల్లీ తాలూకా కనెక్టివిటీని లాంచ్ చేసినప్పుడు బురంధేశ్వరి గారు కావచ్చు చాలా మంది అక్కడ ఉన్నటువంటి నాయకులు ముఖ్యంగా ప్రయాణికులు కూడా మాకు ఇక్కడ కల్చరల్ క్యాపిటల్ గా రాజమండ్రి ఉంది స్పిరిచువల్ క్యాపిటల్ తిరుపతికి వెంకన్న స్వామి దర్శనానికి మాకు నేర క్యాపిటల్ నుంచి కనెక్టివిటీ కావాలని పోతే దాని మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అలైన్స్ అయ్యడం ద్వారా ఈ రోజు ఆ కనెక్టివిటీని మేము మీ అందరికి కూడా అందించగలుగుతున్నాం ఈ రోజు ఆ యొక్క కార్యక్రమం చేస్తున్నందుకు నిజంగా ఒక పక్కన మా తాలూకా ప్రయత్నం ఉన్న ఖచ్చితంగా మన వెంకన్న స్వామి తాలూకా దర్శన మన ఆశీస్సులు కూడా ఇది ఉన్నాయని మనం ప్రత్యేకంగా భావించవచ్చు అయితే ఈ యొక్క రూట్ కూడా ఏ రోజైతే అయితే ఈ యొక్క టికెట్స్ పెట్టారో ఇమీడియట్ గా సేల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బుకింగ్ కూడా చెప్తున్నారు రోజు మాకు ప్రత్యేకంగా సీట్స్ కావాలని మాకు కూడా డిమాండ్ వస్తుందని ఆయన కూడా చెప్పడం జరుగుతుంది అయితే ఈసారి తో పాటు ఒక కొత్త ప్రయోగం కూడా మేము స్టార్ట్ చేస్తున్నాం ఎప్పుడైనా సరే ఈ యొక్క డిమాండ్ ఉన్న రూట్స్ మీద ప్రైసింగ్ తాలూకా ఇబ్బంది కూడా కొన్ని అయిపోతుంది డిమాండ్ పెరుగుతున్న ప్రైసింగ్ కూడా ఈ ఈసారి వినూత్నంగా సందర్భంగా పండుగ సందర్భంగా మేము కొత్త వినూత్న ప్రేమకు మొదలు పెడుతున్నాం వచ్చే క్వార్టర్ మూడు నెలల వరకు ఈ యొక్క ఏదైతే మన రాజమండ్రి నుంచి తిరుపతి వెళ్తుందో తిరుపతి నుంచి మళ్ళీ తిరిగి వస్తుందో డెబ్బై సీట్లు ఉన్నటువంటి

మరొక థర్టీ ఫైవ్ సీట్స్ ఫోర్ థౌసండ్ రూపీస్ అంతా కూడా అందరికీ ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వెంకట స్వామి దర్శనం చేసుకోవాలనే ఆలోచనతో నెక్స్ట్ త్రీ మంత్స్ వరకు ఫస్ట్ టైం ఒక ప్రయోగం చేస్తున్నాం దీన్ని మేము తీసుకొని దేశంలో కూడా ఒక దగ్గరలోనే అది కూడా ఇలా క్యాప్ చేస్తూ లాంచ్ చేయడానికి సిద్ధపడుతున్నాం ఇది ఒక కొత్త ప్రయోగం ఖచ్చితంగా ఆశీస్సులతో సూపర్ హిట్ అవుతుంది అనే ఆలోచన మొదలు పెడుతున్నాం మరొక పక్కన రాజమండ్రికి పుష్కరాలు కూడా రెండు వేల ఇరవై ఏడులో రాబోతున్నాయి దానికి కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వాలు కూడా కలిసి రాజమండ్రిని దేశ స్థాయిలో ఒక ముఖ్యమైనటువంటి ఒక పుష్కర స్పాట్ గా తయారు చేయాలని రెండు ప్రభుత్వాలు కూడా పక్కన నరేంద్ర మోదీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరి తాలూక సహకారంతో మేజర్ డెస్టినేషన్ గా తయారు చేయాలని స్థానికంగా అన్ని రకాల సదుపాయాలు కూడా క్రియేట్ చేయాలని ఇప్పటి నుంచి అడుగులు కూడా వేస్తున్నాం అక్కడున్న గార్డ్స్ కావచ్చు రోడ్స్ కావచ్చు పార్క్స్ కావచ్చు అదర్ ఫెసిలిటీస్ కావచ్చు దానితో పాటు కనెక్టివిటీ మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి దానికి సంబంధించి ఎయిర్పోర్ట్ ను కూడా డెవలప్ చేయాలని టర్మినల్ బిల్డింగ్ మరికొన్ని నెలల్లోనే పూర్తి చేసుకొని అది కూడా ఇనాగ్రేషన్ చేయడానికి సిద్ధపడుతున్నాం దానికి కావాల్సినటువంటి అడిషనల్ కనెక్టివిటీ ఇప్పుడే మళ్ళీ ఎంపీ గారు కూడా కావడం జరిగింది షేలికి అలాగే మన గోవాకి అలాగే మనకి అహ్మదాబాద్ కి వీటిని కూడా కోరారు దానితో పాటు నేను ఆలోచిస్తుంది బెంగళూరు కూడా కరెక్ట్ చేస్తే రాజమండ్రి బాగుంటుందని దగ్గరలోనే వర్కౌట్ చేస్తున్నాం ప్రత్యేకంగా ఒక కనెక్టివిటీని స్టార్ట్ చేయడానికి ఆల్రెడీ ఆల్రెడీ ఉందా సో ఎడిషనల్ గా ఎడిషనల్ గా ఇంకో బెంగళూరు ఇంకా ఎడిషనల్ గా ఇంకొకటి కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేయాలని దాని మీద కూడా దృష్టి పెడుతున్నాం మిగిలిన కనెక్షన్ కూడా ఏవైతే ఉన్నాయో దాని కూడా దృష్టి పెట్టి మనం పుష్కరాల సమయానికి పుచ్చిన్ బెనారస్ గురించి మన అభిజిత్ జ్యోతి స్పెషల్ గా అడుగుతున్నారు అండి అలాగే వారణాసి పుచ్చిన్ వారణాసి కూడా మన వారణాసి వాటన్నిటిని కూడా కనెక్ట్ చేయడానికి రానున్న కాలంలో మేము కూడా ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి రాజమండ్రిని మేజర్ డెస్టినేషన్ అక్రాస్ ద కంట్రీ అన్ని కూడా కనెక్ట్ చేయడానికి నేను ఖచ్చితంగా నా తాలూక కృషి మీ అందరితో పాటు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నాకు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ ఒకటి రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఏంటంటే ఏ కనెక్టివిటీ స్టార్ట్ చేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్స్ ఢిల్లీ స్టార్ట్ చేసాం ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఎడిషనల్ ఎయిర్పోర్ట్ ఢిల్లీ కనెక్టివిటీ కావాలి ముంబై స్టార్ట్ చేస్తాం ఎడిషనల్ కావాలి ఏ పట్టణానికి స్టార్ట్ చేసినా ఫుల్ వెల్త్ సెకండ్ కనెక్టివిటీ కూడా డిమాండ్ చేసే స్థాయిలో ఈ రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఉందా ఎంత పొటెన్షియల్ ఉందో మనం గమనించాలి ఆ పొటెన్షియల్ అనుగుణంగా పాసెంజర్స్ కి మనం ఫెసిలిటీస్